మొన్నే చెప్పాడు ఆయన, డేర్ టు డేర్ చెప్పిండు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే ఏమేమి మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయో బయట పెట్టండి, నేను ఎక్కడే తాడేపల్లి ఆఫీసులో ఉంటాను, వచ్చి అరెస్ట్ చేయండి అన్నాడు. డేర్ టు డేర్గా చెప్పేశారు సార్. అసలు భయపడేదంటే ఎవరికి లేదు. ఆయన ప్రూఫ్స్ ఉంటే బయట పెట్టండి. ఎన్నాళ్ళ నుంచో ఉన్న విజయసాయి రెడ్డినే ఆయన on the spot I mean మీడియాస్లోనే చెప్పేశారు. ఆయన ఎట్ట ఘోరంగా ఎట్ట చేశాడు, వాళ్ళకి లొంగుబడి వెళ్ళిపోయారు అన్నాడు. అంత దమ్మున్న ఆయన అంత దమ్మున్న ఆయన ఇప్పుడు చెప్పడానికి ఏమొచ్చింది, చెప్పేశారు ఆయన.
అంటే అలా అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుందండి?
అరెస్ట్ చేస్తే తగలబడిపోద్ది, ఆంధ్ర రాష్ట్రమే తగలబడిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారి మీద చెయ్యి వేస్తే తగలబడిపోద్ది. వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ చేసినా, మమ్మల్ని తీసుకెళ్ళి కేసులు పెట్టినా, మమ్మల్ని చేసి ఏది చేసినా సరే తగలబడిపోద్ది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే మీరు చూస్తున్నారు కానీ మీలా మాట్లాడే సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కానీ, సోషల్ మీడియా పోస్టులు పెట్టేవారి మీద కానీ, అలాగే ఇప్పుడు మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేల మీద కానీ దాడులు కానీ, అలా అరెస్టులు కానీ ఈ పరివారం ఎలా చూస్తున్నారు?
చేయనండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అంతా కామ్గా ఉండండి, టూ పాయింట్ టూ లోడింగ్ అవుతుంది అవుతుందని ఆయన మాటకి కట్టుబడి ఉన్నాము.